ఆగస్టు పదహారున మనకు varalakshmi vratam రాబోతుంది. ఈ varalakshmi vratam రోజున మర్చిపోకుండా మందార ఆకులతో ఇలా చేస్తే చాలండి, భూములు బంగారం కొంటూనే ఉంటారు. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం అనేది మారిపోతుందన్నమాట. మీకు అంతులేని ఐశ్వర్యం కూడా కలుగుతుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే కనుక ఈ రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం అనేది తప్పక ఆచరించండి. ఇలా ఆచరించటం వల్ల ఆ సిరుల తల్లి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. మీకు కావలసింది మీ సొంతం చేస్తుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. రెండు వేల ఇరవై నాలుగులో ఆగస్టు పదహారున ఏంటంటే రెండవ శ్రావణ శుక్రవారం. అలానే కాకుండా ఏంటంటే వరలక్ష్మి వ్రతాన్ని కూడా జరుపుకుంటూ ఉంటారు. వరాలను ఇచ్చే వరలక్ష్మి అమ్మవారిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి అష్ట ఐశ్వర్యాలు కూడా కలుగుతాయని, అలానే కాకుండా వారికి అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందని కూడా మనకు పండితులు చెప్పటం జరుగుతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక రండి, చక్కగా మీ కోరికలు తీరిపోతాయి. మీరు కోరుకున్నది తప్పకుండా మీ దగ్గరికి రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలామంది కూడా ఏంటంటే ఈ మాసంలో ప్రతిరోజు కూడా ఒక పర్వదినమే అని చెప్పొచ్చు. శ్రావణ మాసం అంటే వచ్చే రెండవ శుక్రవారం నాడు varalakshmi vratam జరుపుకుంటూ ఉంటాము. భక్తి శ్రద్ధలతో అమ్మవారిని మనం పూజిస్తూ ఉంటాము. ఆ తల్లిని నిష్టగా నియమంగా మనం ఏంటంటే వ్రతం ఆచరించి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాం కదా. కాబట్టి ఇంతటి పవిత్రమైన రోజు, ఇలాంటి రోజు ఏంటంటే సంవత్సరానికి ఒకసారి వస్తుంది. వచ్చినప్పుడు దీన్ని చక్కగా మనం వినియోగించుకుంటే మనకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా మన జీవితం అనేది కూడా బాగా మారిపోతుందని కూడా చెప్పొచ్చు. చాలామందికి కూడా భూమి కొనుగోలు చేయాలి, బంగారం కొనుగోలు చేయాలి, వస్తువు ఏదైనా సరే కొనుగోలు చేయాలి, కోరికల్ని తీర్చుకోవాలి, ఇలా రకరకాలుగా ఏంటంటే కనుక సంకల్పాలుంటూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఒక్కసారి ఈ పరిహారం చేయండి. ఇలా కనుక చేసినట్టయితే చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అద్భుతమైన ఫలితాలను చూసి మీరు ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందన్నమాట. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, మనకు varalakshmi vratam రోజున ఖచ్చితంగా ఏంటంటే మందార ఆకులతో ఇలా చేయండి. మనకు మందార చెట్టు అనేది చాలా చాలా పవిత్రమైనది, దేవతా వృక్షంగా పరిగణించబడుతుంది. అలానే కాకుండా ఏంటంటే ఆ పుష్పాలతో దేవుణ్ణి కూడా మనం పూజిస్తూ ఉంటాం, ఆరాధిస్తూ ఉంటాం. మందార చెట్టుకు హిందూ సాంప్రదాయ ప్రకారం చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం. శాస్త్రాల్లో కూడా మందార చెట్టుకు చాలా ప్రాధాన్యత ఇవ్వటం జరుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే మందార చెట్టు దగ్గర అంటే ఆకులను తీసుకొచ్చి పరిహారం చేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారు. గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం ఏంటంటే కనుక పురాణ గ్రంథం అంటే గ్రంథంలో చెప్పబడ్డది, అతి ప్రాచీనమైన పరిహారం. ఈ రోజు తప్పకుండా ఈ నియమాలను అంటే పాటించుకుంటూ చక్కగా మీరు ఏంటంటే కనుక ఈ పరిహారం తప్పక చేయండి. ఉదయం చేయొచ్చు, సాయంత్రం చేయొచ్చు, మీ ఇష్టాన్ని బట్టి ఈ రోజున తప్పక రాత్రి పన్నెండు లోపు చేస్తే సరిపోతుంది అనమాట. చాలా చాలా మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. పెద్దగా శ్రమించాల్సిన అవసరమే లేదండి. మందార చెట్టు ఏ ఇంట్లో ఉంటుందో ఆ ఇంట్లో చెడు అనేది ఉండదనమాట. మందార చెట్టు ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఎక్కువగా దేవతలు సంచరిస్తూ ఉంటారనమాట. అలానే కాకుండా మందార చెట్టు పాజిటివ్ ఎనర్జీని తీసుకొస్తుంది, నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది. అందుకే చాలామంది కూడా ఏంటంటే ఇళ్లలో మందార చెట్టుని పెంచుకుంటూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే మందార చెట్టుకు ప్రకృతి యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా ఉంటుందన్నమాట. కాబట్టి మందార ఆకులతో చేసే పరిహారం కావచ్చు, మందార పువ్వులతో చేసే పరిహారం కావచ్చు, తప్పకుండా ఫలితాన్ని ఇస్తుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. ఈ శ్రావణ మాసంలో అంటే varalakshmi vratam రోజున తప్పక ఈ పరిహారాన్ని ఆచరించాల్సిందే అని కూడా మనకు పురాణం చెబుతుందన్నమాట. పురాణ ప్రకారం ఏంటంటే కనుకనండి ఈ పరిహారం చాలా చాలా శక్తివంతమైనది. అంటే మానవుడు ఏదైతే కొనుగోలు చేయాలని అది చెయ్యలేకపోతున్నాడో దాని నుంచి బయటపడటానికి, అది కొనుగోలు చేసి అందులో తృప్తి పడటానికి పరిహారం ఉపయోగపడుతుందని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. గుర్తుపెట్టుకోండి, మందార చెట్టు దగ్గరికి వెళ్ళేసి నమస్కారం చెప్పుకొని ఆకులని తెంపుకొని రండి. అంటే ఆకులను తెచ్చుకోండి. పెద్ద సైజులో ఉండే ఆకుని తెచ్చుకోండి, చిన్న సైజులో ఉండే ఆకుని మాత్రం తెచ్చుకోకండి. ఇలా పెద్ద సైజులో ఉండే ఆకుని తెచ్చుకున్న తర్వాత ఏం చేయండి అంటే కనుకనండి అందులో శనగలు ఉంటాయి కదా, శనగలకు చాలా అంటే ప్రాధాన్యత ఇస్తాము. ఈ శ్రావణ మాసంలో varalakshmi vratam రోజు ముఖ్యంగా మనం తాంబూలంలో ఖచ్చితంగా శనగల్ని అమ్మవారికి నైవేద్యంగా పెడతాం. అలానే కాకుండా ఏంటంటే తాంబూలాలు ఇచ్చుకుంటాం. అలానే కాకుండా మనం కూడా నిండుగా ముత్తైదుగా అంటే చక్కగా అలంకరించుకుంటాం. లక్ష్మీదేవి అలంకరణగా మనం ఏంటంటే భావించుకుని మనం కూడా అమ్మవారిలాగా నిండుగా అలంకరించుకోవటం, ఇంటికి వచ్చిన ప్రతి అతిథిని కూడా లక్ష్మీదేవిగా భావించటం, ఆ రూపాలను అమ్మవారే అని అనుకోవడం, తాంబూలాలు ఇవ్వటం, ఇవన్నీ చేస్తూ ఉంటాం. అంతటి గొప్ప పర్వదినం కదా ఈ రోజు. కాబట్టి ఏంటంటే ఈ పరిహారం ద్వారా మీకు మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మీరు ఏం చేయాలంటే కనుక మనము ఎలాగో రాత్రికి శనగల్ని నానబెట్టుకుంటాం కదండి, నానబెట్టుకున్న శనగల నుంచి మీరు ఏం చేయాలంటే కనుక ఒక గుప్పెడు పక్కకు పెట్టుకోండి. అలా పెట్టేసుకుని పరిహారం చేయండి. అలా చేయటం వల్ల ఏంటంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఇలా తీసేసుకున్న ఈ శనగల్ని ఏంటంటే కనుక మందార ఆకును తెచ్చుకున్న తర్వాత లక్ష్మీదేవి పటం ముందు ఆకును పెట్టండి, మందార ఆకును పెట్టండి. పెద్ద సైజులో ఉండేది మాత్రమే తెచ్చుకోండి, చిన్న సైజులో ఉండేది తెచ్చుకుంటే మాత్రం మనకు పెద్దగా ఫలితాన్ని ఇవ్వదనమాట. ఇలా పెద్ద సైజులో ఉండే మందార ఆకును తెచ్చుకుని గుప్పెడన్ని శనగలు, అంటే మనం కేవలం నానబెట్టుకునే శనగల్ని, వండుకున్నవి ఉడకబెట్టుకున్నవి పెట్టుకోకూడదనమాట. మనం ఏంటంటే కనుక ఇలా గుప్పెడు శనగలు పెట్టిన తర్వాత చిన్న బెల్లం ముక్కని పెట్టండి. బెల్లం ముక్క శనగలు ఏంటంటే కనుక ప్రకృతికి అది దగ్గర అయ్యే అంటే పదార్థాలని చెప్పొచ్చు. అలానే కాకుండా బెల్లం కూడా అమ్మవారు ఇష్టపడుతుంది, తీపి పదార్థం కాబట్టి బెల్లం కూడా లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టం. శనగలు కూడా అమ్మవారికి చాలా ఇష్టం. అసలు శనగలు లేనిది మనం varalakshmi వ్రతాన్ని ఆచరించమని చెప్పొచ్చు. ఎందుకంటే శనగలు ఖచ్చితంగా నైవేద్యంగా మనం పెడుతూ ఉంటాం కాబట్టి శనగలకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కావున ఏంటంటే కనుక ఇలా శనగలు బెల్లాన్ని కలిపి ఆ మందార ఆకులో పెట్టండి. పెట్టేసిన తర్వాత మీరు సంకల్పం చెప్పుకోండి. భూమి కొనాలా, బంగారం కొనాలా, ఇల్లు కొనాలనుకుంటున్నారా, లేదంటే ఏదైనా వాహనం కొనాలనుకుంటున్నారా, లేకపోతే ఏదైనా ఇబ్బంది వస్తుందా, పదే పదే మీరు ఇబ్బంది పడుతున్నారా, ఇలా మీకు ఏది ఉందో అది చెప్పుకోండి. చెప్పేసుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుకనండి కాసేపు అంటే ఒక పదహారు లేదా పద్దెనిమిది నిమిషాల పాటు అమ్మవారి పటం ముందు వదిలేయాలన్నమాట. ఇలా వదిలేయటం వల్ల ఏంటంటే కనుక అది నివేదన అయిపోతుంది. ఇలా నివేదన అయిపోయిన తర్వాత ఏంటంటే మీకు దగ్గరలో లేదా మీ ఇంటికి ఆవులు వస్తే, లేదంటే మీకు దగ్గరలో గోశాల ఉంటే, అక్కడికి వెళ్ళి ఖచ్చితంగా మందార ఆకుతో సహా తినిపించండి. ఇలా కనుక తినిపించినట్టయితే ఖచ్చితంగా అండి నెల తిరిగేసరికి మీరు ఏదైతే కొనుగోలు చేయాలనుకుంటున్నారో అది కొనుగోలు చేయటానికి అవకాశం ఉంటుందన్నమాట. భూలాభం కలుగుతుంది. ఎలానే కాకుండా ఏదైనా సరే చిన్న సైజులో ఉండే బంగారాన్నైనా సరే మనం కొనుగోలు చేస్తాము. ఆ తల్లి ఇంకా మనకి ప్రసాదిస్తుందన్నమాట. ఆ తల్లి మనని అనుగ్రహించి మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుందని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా తప్పకుండా ఆచరించండి. ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. కానీ ఈ రోజున మాత్రం మర్చిపోకుండా చేయండి. అలా చేస్తే మంచి శుభ ఫలితం అనేది వస్తుంది. మీ జీవితం అనేది మారిపోతుంది. మీకు అదృష్టము ఐశ్వర్యము కూడా కలుగుతుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఈ పరిహారం చాలా చాలా శక్తివంతమైనది, చాలా బ్రహ్మాండంగా ఉపయోగపడే పరిహారం అనమాట. ఖచ్చితంగా ఏంటంటే మందార ఆకులో పెట్టిన పదార్థాలను ఇంట్లో పెట్టుకోకుండా ఆవుకు తినిపించాలి. అలా కనుక తినిపించినట్టయితే మంచి శుభ ఫలితం అనేది వస్తుందన్నమాట. మీకొక్క అంటే మీ యొక్క జీవితంలో ఉండే కష్టం కావచ్చు, అలానే కాకుండా ఏదైతే నష్టం మీకుందో అదంతా కూడా తొలగిపోతుందన్నమాట. ముఖ్యంగా భూలాభం కలగటానికి చాలా ఈజీ పరిహారం, చాలా బ్రహ్మాండమైన పరిహారం, చాలా చాలా శక్తివంతమైన పరిహారం. కాబట్టి ఈ varalakshmi vratam రోజున తప్పక ఆచరించండి. ఇలా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఈ పరిహారాన్ని చాలామంది కూడా ఆచరిస్తారని, చేస్తారని, ఇప్పటికీ కూడా ఇది ఆచరణలో ఉందని మనకు పురాణ గ్రంథంలో చెప్పబడుతుందన్నమాట. కాబట్టి మనం కూడా చక్కగా దేవుడి స్వరూపంగా భావించే ఈ ఆకులతో ప్రకృతి యొక్క అనుగ్రహంతో చక్కగా మనకు కలిగించుకునే అనుగ్రహంతో మనం ఏంటంటే ఈ పరిహారం చేస్తే తప్పక ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా మంచి రిజల్ట్ని కూడా చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించండి. ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా మందార ఆకులు చాలా శక్తివంతమైనవి కాబట్టి మందార ఆకులతో చేసే పరిహారం ఎలాంటిదైనా సరేనండి తప్పకుండా ఫలితాన్ని ఇచ్చి పెడుతుందన్నమాట. అలానే కాకుండా ఈ శనగలు బెల్లాన్ని కలిపి ఆవుకు పెడితే ఆవులో సమస్త దేవతలు కొలుగై ఉంటారు. కాబట్టి ఆ సమస్త దేవతల యొక్క అనుగ్రహం అనేది మనకు కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే కాకుండా వారి యొక్క అనుగ్రహంతో ఎల్లప్పుడూ కూడా మనం సుఖ సంతోషాలతో ఇంకా తులతూగుతూ ఉంటామన్నమాట. కొనుగోలు చేయాల్సిన వస్తువు కావచ్చు, కొనుగోలు చేయాల్సిన వాహనం కావచ్చు, లేదంటే భూమి బంగారం ఏదైనా కావచ్చు, అది త్వరలోనే కొనటానికి అవకాశం ఉంటుంది. వారి యొక్క ఆశీస్సులు దీవెనతో ఇంకేంటంటే కనుక మనం ముందుకు వెళ్ళి తొందరగా కొనుగోలు చేసే అవకాశం ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఆవుకు పెట్టడం వల్ల ఏంటంటే ఆవు కూడా మనని అనుగ్రహిస్తుంది, ఆవు కూడా మనని దీవిస్తుంది, అలానే మనకు చల్లగా అంటే ఉండేలాగా చూస్తుందన్నమాట. కావున ఏంటంటే కనుక రండి పరిహారం అయితే విధంగా ఆచరించండి. మందార ఆకే కనుక అనుకుంటాం కానీ మందార ఆకుకు అతీత శక్తి ఉంటుందన్నమాట. మందార ఆకుతో చేసే పరిహారం ఎలాంటిదైనా సరే తప్పక ఫలితాలను ఇస్తుందని కూడా మనకు పండితులు చెబుతున్నారనమాట. కావున ఏంటంటే కనుక ఈ విధంగా అయితే ఆచరించుకోండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితంలో ఉండే కష్టాలు కావచ్చు, బాధలు కావచ్చు అంటే తొలగించుకోండి. ఏంటంటే చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు కదండి, డబ్బుని కూడబెట్టుకున్నప్పటికీ కూడా ఏంటంటే వారు కొన్ని వస్తువులను కొనలేకపోతూ ఉంటారు, బాధ వేస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలాంటి పరిహారాలు బ్రహ్మాండంగా ఫలిస్తాయన్నమాట. ఎందుకంటే తిదివార నక్షత్రం బ్రహ్మాండంగా ఉంది, ఈ రోజు చేస్తే తప్పక ఫలితం వస్తుంది, మనమే మనదే విజయం. అలానే కాకుండా మనం విజయాన్ని అంటే తప్పక పొందవచ్చు అనమాట. కాబట్టి విధంగా ప్రయత్నించండి. ప్రయత్నించేసి చక్కగా ఫలితం పొందండి. మందార ఒక్కటే ఒక్క ఆకుని పెద్ద సైజులో ఉండే తీసుకుంటే ఏంటంటే అందులో శనగలు పడతాయి, అలాగే బెల్లం కూడా పడుతుంది. బెల్లం ఎంత పెట్టాలండి అని మీకు సందేహం రావచ్చు. బెల్లం ఏంటంటే కనుక రండి మనకు ఇలా చిన్న చిన్నవి అంటే గడ్డలాగా దొరుకుతుంటుంది కదా, ఆ చిన్న గడ్డ మొత్తం పెట్టేయండి, సరిపోతుంది. ఇలా కలిపి పెట్టుకోవడం ఫలితం వస్తుందన్నమాట. ఇలా చేయడం వల్ల అయితే చాలా అద్భుతమైన ఫలితం అయితే మీరు చూడగలుగుతారు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇప్పుడు చెప్పే పరిహారం ఏంటంటే కోరికల్ని తీర్చుకోవటానికి, కోరుకున్నది మీ సొంతం అవ్వటానికి, అలానే కాకుండా ఏంటంటే కోరికలు అనేది మానవ జీవితంలో ఇబ్బంది పెట్టకుండా ఉండటానికి ఉపయోగపడే పరిహారం. కేవలం ఈ పరిహారానికి బెల్లం మాత్రమే కావాలి, బెల్లంతోని మాత్రమే చేయాలి. బెల్లంతో చేస్తే మాత్రమే ఫలితం వస్తుందన్నమాట. బెల్లంతో చేస్తే మాత్రమే మీకు కోరికలు అనేవి తీరిపోతాయన్నమాట. అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అలానే కాకుండా భోగ భాగ్యాలతో మీరు చక్కగా ఉండగలుగుతారు. ఆ సిరుల తల్లి వరలక్ష్మి తల్లి మిమ్మల్ని అనుగ్రహించి మీ కోరికను కూడా తీరుస్తుందన్నమాట. ఏం చేయనంటే కనుక మందార ఆకులో బెల్లాన్ని పెట్టుకొని ఈ బెల్లంలో ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, చిటికెడంత కుంకుమ పసుపుని వెయ్యండి. వేసేసిన తర్వాత చక్కగా లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజా కార్యక్రమాలు చేసుకుని ఆ తర్వాత మీరు ఏంటంటే కనుక రండి చక్కగా ఈ యొక్క బెల్లం అంటే మనము మందార ఆకులో పెట్టుకున్నాం కదా, పెట్టుకున్న బెల్లాన్ని ఏంటంటే కనుక తప్పకుండా తీసుకెళ్ళి ఏంటంటే ఆవుకు తినిపించండి. కోరిక చెప్పుకుంటూ ఆవుకు తినిపిస్తే మాత్రం ఆవు యొక్క అనుగ్రహం కలిగి మీకు అంటే ఇబ్బంది అనేది ఉండదు, చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుందన్నమాట. చాలా వరకు కూడా ఏంటంటే మీరు ఫలితాన్ని చూడగలుగుతారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఏంటంటే ఒక్కసారి ఇలా కూడా ప్రయత్నించండి, తప్పకుండా మీ కోరిక ఎంతటిదైనా సరే తీరిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా అయితే ఈ రెండు పరిహారాలు చేసేసి చక్కగా ఫలితాన్ని పొందండి. ఫలితాన్ని పొందేసి మీ కోరికను కావచ్చు, మీరు కొనుగోలు చేయాలనుకున్నది ఏదైనా సరే చక్కగా తొలగించుకోండి, ఇంకా తిరగనేది ఉండదన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక రండి, శ్రావణ మాసంలో అమ్మవారికి ఈ నైవేద్యం పెడితే మాత్రం ఆ తల్లి భక్తితో మిమ్మల్ని చక్కగా అనుగ్రహిస్తుంది, మీకు కావలసినవన్నీ కూడా వరాలను కురిపిస్తుందన్నమాట. ఆ ఆయా అంటే అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీరు పట్టిందల్లా బంగారం కూడా అవుతుందని చెప్పొచ్చు. శ్రావణ మాసంలో అంటే వచ్చే రెండో శుక్రవారం రోజు మనం వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటాం. భక్తితో అమ్మవారిని వేడుకుంటూ ఉంటాము. వరాలను ఇచ్చే ఈ తల్లి వరలక్ష్మీదేవి అంటే ఈ వ్రతం ఆచరించడానికి నియమాలు అలానే కాకుండా ఏంటంటే నిష్ఠతో మనము అమ్మవారిని పూజించుకుంటూ ఉంటాము. అలాగే కాకుండా ఏంటంటే కనుక రండి, varalakshmi vratam ఎంతో మంగళకరమైనది. ఈ వ్రతాన్ని చేయటం వలన లక్ష్మీదేవి అంటే కృపా కటాక్షాలు కలిగి ఐశ్వర్యం సిద్ధిస్తుందని, సకల శుభాలు అంటే చేకూరుతాయని, దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుందని కూడా మనం భావిస్తూ ఉంటాము. ఈ వ్రతం ఏంటంటే ఆచరించటం వల్ల తప్పనిసరిగా లక్ష్మీదేవి మనకు అంటే కావలసినంత సంపద ఇస్తుందని, ఆ సిరుల తల్లి మనని అనుగ్రహిస్తుందని మనం నమ్ముతూ ఉంటాము. అంటే ధనం అంటే ధనంకి ఎలాంటి లోటు అనేది రాకుండా ఉండటానికి చక్కగా ఉపయోగపడే ఈ ఈ వ్రతం అని చెప్పొచ్చు. చాలామంది కూడా అమ్మవారిని నగలతో డబ్బుతో ఇలా అలంకరించుకుంటూ ఉంటారు. రకరకాలుగా ఎవరికి తోచినట్టు వారు అంటే అలంకరించుకుంటూ ఉంటారనమాట. కాబట్టి ఏంటంటే శుక్రవారం varalakshmi vratam జరుపుకునే వాళ్ళందరూ కూడా ఇంతే హిందూ ఆచారం ప్రకారం ఏంటంటే లక్ష్మీ దేవత విష్ణుమూర్తి భార్య అండి. హిందూ మతం అంటే ఆచార ప్రకారం ఏంటంటే కనుక విశేషమైనది అంటే ఈ పండుగను చెప్పొచ్చు. వరలక్ష్మీదేవిని కొలుస్తారు. అలానే కాకుండా లక్ష్మీదేవిని అలాగే కాకుండా వరాల తల్లిని కూడా ఆచరిస్తూ ఉంటారు. అంటే ఈ పండుగను అందరూ కూడా ఘనంగా జరుపుకుంటారు. అంటే చాలామంది కూడా ఏంటంటే varalakshmi vratam రోజే కొంతమంది చేసుకుంటారు, కొంతమంది చేసుకోరు. చేసుకున్నా చేసుకోకపోయినా ఏంటంటే కనుక తప్పకుండా అండి అమ్మవారికి అంటే చేసుకునేవారు అమ్మవారికి ఏంటంటే కనుక ఈ నైవేద్యాలు పెట్టండి. అలానే కాకుండా ఏంటంటే ఈరోజు అంటే చాలా వరకు కూడా అమ్మవారిని ఇలా పూజిస్తే అష్టలక్ష్ముల అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. అలానే కాకుండా అమ్మవారితో పాటు ఏంటంటే గనక చక్కగా మన పాపాలను మనం తొలగించుకున్న వారం అవుతాం, మనకి ఇబ్బందులు అనేవి ఉండవన్నమాట. varalakshmi vratam రోజు ఆడవారు ఏంటంటే గనక తెలుపు రంగులో ఉండే చీర కానీ గోల్డ్ గోల్డ్ కలర్లో ఉండే చీరని కానీ కట్టుకోండి. అలానే కాకుండా గ్రీన్ కలర్లో ఉండే శారీని అయినా సరే తప్పకుండా కట్టుకోండి. ఇలా కట్టుకొని అమ్మవారిని పూజిస్తే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక తెలుపు రంగు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే తెలుపు రంగులో ఉండే పూలతో కానీ పుష్పాలతో కానీ, అలానే కాకుండా తెలుపు రంగులో ఉండే వస్త్రాలు కావచ్చు, తెలుపు రంగులో ఉండే చీరలు కావచ్చు కట్టుకుంటే అమ్మవారు చాలా ఇష్టపడుతుందన్నమాట. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మనం చక్కగా ఇంకా అమ్మవారిని పూజించేటప్పుడు ఇలాంటి రంగులో ఉండే చీరలు కట్టుకుంటే అంతకంత మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని కూడా మనం భావించుకోవచ్చు అనమాట. ఆ తర్వాత ఏంటంటే కనుక ఆకుపచ్చ చీర నిండుగా ఉంటుంది, చూడటానికి బాగుంటుంది. ఆకుపచ్చ రంగుని గాజులు వేసుకుని ఆకుపచ్చ చీరని కట్టుకొని అమ్మవారిని ఎవరైతే పూజిస్తారో వారికి అదృష్టము ఐశ్వర్యము కూడా కలుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఇలా అమ్మవారికి నచ్చిన ఈ రంగులో ఉండే చీరలు ధరించండి, లక్ష్మీదేవి అనుగ్రహం అనేది సంపూర్ణంగా కలుగుతుందన్నమాట. కొన్ని చీరలకు ఏంటంటే కనుకనండి గ్రీన్ బార్డర్ ఉండే చీరల్ని కూడా మీరు కట్టుకోవచ్చు, అలా కూడా మీకైతే ఫలితం వస్తుందన్నమాట. గ్రీన్ బార్డర్ ఉండే చీరలు కట్టుకోవడం వల్ల కూడా మంచి జరుగుతుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇలా అమ్మవారికి ఇష్టమైన రంగులని ధరించి మాత్రం మీరు అంటే పూజ చేస్తే మాత్రం ఆ తల్లి ఖచ్చితంగా మీరు కోరుకున్నది ఏదైనా సరే మీకు ఇచ్చేలాగా చేస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి varalakshmi vratam రోజు తప్పనిసరిగా మనం పెట్టాల్సిన నైవేద్యాలలో మొదటిది ఏంటంటే కనుక నైవేద్యం భార్యాభర్తల మధ్య అంటే పులిహోర అండి. పులిహోర నైవేద్యంగా పెడితే భార్యాభర్తల మధ్య ఐక్యత పెరుగుతుందన్నమాట, పుత్ర సంతానం కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మనం నార్మల్గా ఏంటంటే పుల అంటే పులగమండి, పెసరపప్పుతో చేసిన పులగాన్ని ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా పెడితే కుటుంబ అభివృద్ధి బాగుంటుందన్నమాట. కుటుంబంలో కలహాలు అనేవి రావు, కుటుంబంలో ఇబ్బందులు అనేవి ఉండవన్నమాట, కుటుంబంలో ఐక్యత అనేది ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే బెల్లంతో చేసిన పరమాన్నం, అలాగే కాకుండా బియ్యం బెల్లం నెయ్యితో చేసే బెల్లం అన్నాన్ని వరలక్ష్మి అమ్మవారికి నివేదన చేస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక varalakshmi vratam రోజున ఏంటంటే నైవేద్యంగా మనం ఈ చెప్పుకున్నవి పులిహోర కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే బెల్లంతో చేసిన అన్నం కావచ్చు, బూరెలు కావచ్చు, అలానే కాకుండా పాలతో చేసిన పాయసం కావచ్చు, క్షీర కావచ్చు, అలానే వచ్చేసి ఏంటంటే కనుక శనగలు ఉడకబెట్టి మనం ఏంటంటే కనుక చక్కగా తాలింపు పెట్టి నైవేద్యంగా అమ్మవారికి పెడితే చాలా మంచిదనమాట. అరటి పండు, కొబ్బరికాయ, దానిమ్మ పండ్లు అంటే అమ్మవారికి ఎంతో ఇష్టం కనుక ఈ పండ్లను కూడా తప్పనిసరిగా నివేదన చేయండి అమ్మవారికి. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి శనగపిండితో చేసిన ఏదో ఒక పదార్థాన్ని కూడా అమ్మవారికి నివేదన చేయాలన్నమాట తప్పకుండా. శనగపిండితో చేసిన బజ్జీలు కావచ్చు, లేదంటే కనుక మైసూరు పాకు కావచ్చు, అలానే కాకుండా ఏదైనా తీపి బూరెలు కావచ్చు, అమ్మవారికి నివేదన చేస్తే ఆ తల్లి మిమ్మల్ని అనుగ్రహించి మీకు కావలసినంత అనుగ్రహాన్ని కూడా ఇస్తుందన్నమాట. కాబట్టి మీరు ఒక ఐదు రకాల నైవేద్యాలండి, శనగలు, పులిహోర, అలానే కాకుండా ఏంటంటే క్షీర, పాలతో చేసిన పాయసము, పరమానన్నము, అలానే కాకుండా ఏంటంటే బూరెలు. ఈ ఐదు నైవేద్యాలు తప్పకుండా అమ్మవారిని అంటే పూజ చేసుకునేవారు పెట్టుకొని పూజించుకోవాలి. ఒకవేళ varalakshmi vratam ఆచరించలేని వారు కూడా ఇష్టాన్ని బట్టి ఐదు నైవేద్యాలు పెట్టవచ్చు. ఇలా పెట్టి నిండు మనసుతో ఆ తల్లిని పూజించుకుంటే మాత్రం ఆ తల్లి కావలసినంత అనుగ్రహాన్ని ఇచ్చేసి మన జీవితాన్ని మార్చి మన యొక్క స్థితిగతిని మెరుగుపరిచేలాగా చేస్తుందన్నమాట. అంత బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీకు ఉండే ఇబ్బందులన్నింటినీ కూడా తొలగించుకోండి. మనం చెప్పిన విధంగా ఏంటంటే ఈ పరిహారాలు కావచ్చు, ఈ నైవేద్యాలు కావచ్చు, బ్రహ్మాండమైన ఫలితాలను తెచ్చిపెట్టి మనకు అమ్మవారి అనుగ్రహాన్ని సంపూర్ణంగా కలిగిస్తాయన్నమాట. ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో ఆచరిస్తారో వారికి ఎల్లప్పుడూ కూడా లక్ష్మీదేవి అనుగ్రహంతో వారి ఇల్లు కావచ్చు, వారి యొక్క అంటే మనసు కావచ్చు తులతూగుతూనే ఉంటుంది అని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించండి. ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కష్టాలు కావచ్చు, నష్టాలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు పోగొట్టుకోండి. చాలా చాలా చక్కగా ఉపయోగపడతాయి అన్నమాట. ఈ నైవేద్యాలు లేని పూజ చేస్తే మాత్రం పూజకు పెద్దగా ఫలితం ఉండదని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కావున ఏంటంటే ఈ నైవేద్యాలను తప్పకుండా అమ్మవారికి సమర్పించండి. సమర్పించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కష్టాలను, బాధల్ని తొలగించుకోండి. అలానే కాకుండా ఇబ్బందులు ఏమన్నా అయితే వాటి నుంచి కూడా బయటపడవచ్చు. కానీ మందార ఆకు పరిహారం మాత్రం తప్పక చెయ్యండి. మంచి మంచి అంటే ఫలితాలను మీరు చూడగలుగుతారు. మంచి ఫలితాలను చూసేసి మీరు ఆశ్చర్యపోగలుగుతారని కూడా మనకు పండితులే చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ విధంగా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. అమ్మవారి అనుగ్రహాన్ని చక్కగా కలిగించుకోండి. ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో ఇక అడుగు పెడుతుందని చెప్పొచ్చు.